అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 1వ వచనము. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. మన విశ్వాసం ఎలా ఉండాలంట హెబ్రీలకు రాసిన పత్రికలో ఎంత చక్కగా వివరిస్తున్నారు. మన విశ్వాసము నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం. అంటే మనము ఇవాళ దేని గురించి అయితే నిరీక్షిస్తున్నామో, నా జీవితంలో ఇంకా ఇది జరగలేదు, లేదా నేను ఈ అనారోగ్య పరిస్థితిలో వెళ్తున్నాను, ఆరోగ్యం కోసం నిరీక్షిస్తున్నారా, మంచి జాబ్ కోసం నిరీక్షిస్తున్నారా, మంచి భాగస్వామి కోసం నిరీక్షిస్తున్నారా, లేదా కుటుంబంలో మార్పులు జరగాలి, ఇంకా అశాంతి అసమాధానంతో ఉన్నాము, శాంతి కావాలి, సమాధానం కావాలి అని మనం నిరీక్షిస్తున్నామా? మన నిరీక్షణ ఏదైనప్పటికీ నిరీక్షణ లేకుండా ఏదీ లేదు. అంటే మనం అన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మన జీవితంలో అన్నీ ఎవరికీ ఉండవు. ఏదో ఒక దానికోసం మనం నిరీక్షిస్తూ ఉంటాము. అరే నా జీవితంలో ఇది జరిగితే బాగుండు, ఇలా ఉంటే బాగుండు, ఇంకా నేను ఆత్మీయంగా ఇంకా ఎదగాలి, లేదా ఇంకా నేను ఫైనాన్షియల్గా గ్రో అవ్వాలి, ఉన్న ఒక ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగించబడాలి, అనారోగ్య పరిస్థితులు ఉన్నాయి, లేదా అననుకూల పరిస్థితులు చాలా ఉన్నాయి అని ఏదో ఒక వాటి గురించి మనం నిరీక్షిస్తూనే ఉంటాం. అయితే మనం అవన్నీ నిరీక్షించేటప్పుడు మనం విశ్వాసం కలిగి ఉండాలి. ఆ విశ్వాసం ఎలా ఉండాలి అంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది విశ్వాసము, కానీ ఆ విశ్వాసం ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి అంటే మనము ఏదైతే నిరీక్షిస్తున్నామో, ఏదైతే జరగాలి అని నిరీక్షిస్తున్నామో అది ఇప్పుడు అదృశ్యమై ఉండొచ్చు. అదృశ్యం అంటే ఇప్పుడు మన కంటి ముందు అది లేదు. ఫర్ ఎగ్జాంపుల్, అనారోగ్యంతో బాధపడుచున్నాము, ఆరోగ్యం లేదు. అయితే ఈ ఆరోగ్యం అనేది అదృశ్యమై ఉంది ఇప్పుడు. కానీ మన విశ్వాసం ఎలా ఉండాలంటే, ఇప్పుడు ఆరోగ్యం నాకు లేదు, కానీ దేవుడు నాకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు అని మనం నిరీక్షించాలి. అదృశ్యమై ఉంది ఇప్పుడు ప్రజెంట్, కానీ అది దృశ్య రూపకంలో మనం చూడాలి, స్పిరిచువల్ రిలీమ్లో చూడాలి. అంటే ఆత్మీయంగా ఒక స్పిరిచువల్ రిలీమ్లో, అంటే ఇప్పుడు అది అదృశ్యమై ఉంది, దృశ్య రూపకంగా నా ముందల ఉంది, మంచి ఆరోగ్యంతో నేను తిరుగుతున్నాను, లేదా అనారోగ్య పరిస్థితులు ఉన్నాయి, మంచి ఆరోగ్యంతో నేను తిరుగుతున్నాను, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మంచి సమృద్ధి అయిన ఆశీర్వాదంతో ఉన్నాము అని దృశ్యరూపకంగా మనము చూడాలంట. అదృశ్యమై ఉంది మన కంటి ముందర ఇప్పుడు, కానీ మన విశ్వాసము ఎలా ఉండాలంటే ఇప్పుడు అది అదృశ్యమై ఉన్నప్పటికీ నేను చూస్తున్నాను, ఆ ఒక బహుమానాన్ని నేను పొందుకుంటున్నాను అని మనం దృశ్యరూపకంగా చూడాలంట. అలా మన నిరీక్షణ, అలా మన విశ్వాసము ఉండాలంట. ఫర్ ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్, విశ్వాసులకు తండ్రి ఎవరు? అబ్రహాము కదా. అబ్రహాము 100 సంవత్సరాలప్పుడు ఇస్సాకును పొందుకున్నాడు. దేవుడు వాగ్దానం చేసిన తర్వాత కూడా ఎన్ని రోజులు నిరీక్షించాడు? ఎన్ని రోజులు కాదు, ఎన్ని ఇయర్స్ నిరీక్షించాడు? 25 సంవత్సరాలు నిరీక్షించాడు. దేవుడు వాగ్దానం చేశాడు, నేను దాన్ని పొందుకున్నాను. అది అదృశ్యమై ఉండొచ్చు ఇస్సాకు, తన కంటి ముందు ఆ 25 సంవత్సరాలు తన చేతుల్లో లేకపోవచ్చు, తన కంటి ముందు ఇస్సాకు లేనప్పటికీ ఆయన నిరీక్షించి అదృశ్యమై ఉన్న ఇస్సాకును దృశ్యరూపకంగా మైట్ బి ప్రేయర్లో చూసుంటాడు. దేవుడు నాకు వాగ్దానం చేశాడు కదా, వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు కదా, ఆయన అనుగ్రహించాడు, నాకు అనుగ్రహించాడు, అనుగ్రహిస్తాడు, అనుగ్రహించేశాడు అనేసి ఆయన నమ్మి ఉంటాడు. అందుకే ఆయన విశ్వాసులకు తండ్రి అయ్యాడు. మనము కూడా మన నిరీక్షణ ఎలా ఉంది, మన విశ్వాసం ఎలా ఉంది? ఈ దినాన మన నిరీక్షణ, మన విశ్వాసం కూడా అబ్రహాము విశ్వసించినట్లు, అబ్రహాము నిరీక్షించినట్లు మనం కూడా నిరీక్షించి విశ్వాసముతో అదృశ్యమైన ఉన్న ఆ యొక్క బహుమానాలేంటో, అదృశ్యమై ఉన్న ఆ యొక్క అవసరతలేంటో, అదృశ్యమై ఉన్న ఆ యొక్క ఈవులేంటో, దేవుని దగ్గర నుంచి రావాల్సిన ఏవైనప్పటికీ అదృశ్యమైనవి ఇప్పుడు దృశ్యమై ఉన్నవి నా కళ్ళ ముందర, లేదా దేవుడు నాకు అనుగ్రహించాడు అని దాన్ని మనం స్పిరిచువల్ రీలింలో చూసినట్లయితే అబ్రహాము విశ్వసించి నిరీక్షించి పొందుకున్నట్లుగా మనం కూడా చక్కని బహుమానాల్ని, చక్కని ఆరోగ్యాన్ని, చక్కని ఐశ్వర్యాన్ని, శాంతి సమాధానాన్ని మన గృహాల్లో ఇంకా ఏదైతే కొరవగా ఉందో, ఏదైతే కొదువగా ఉందో అది ఇప్పుడు అదృశ్యమై ఉన్నప్పటికీ దృశ్య రూపకంలో నేను పొందుకున్నాను యేసయ్యా, నీకు వందనాలు అని ముందే మనం thanks చెప్పినట్లయితే దేవుడు అవి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనందరం కూడా ఏవైతే నిరీక్షిస్తున్నారో అనేక ఇయర్స్ నుంచి, అనేక సంవత్సరాల నుంచి దేని గురించి అయితే నిరీక్షిస్తున్నాము, దేని గురించి అయితే ఇంకా నేను పొందుకోలేదని అలా అనుకుంటున్నామో అవి అదృశ్యమై ఉన్నప్పటికీ ఈ దినాన మనము దృశ్యరూపకంగా చూద్దామా? మన స్పిరిచువల్ రీలింలో దేవా నువ్వు నాకు ఇచ్చినందుకు వందనాలు, నేను ఇప్పుడు చూస్తున్నాను అని మనం పొందుకున్నాను అనేసే thanks చెప్పి నమ్మినట్లయితే మనం నిజంగానే పొందుకుంటాము. వినుట వలన విశ్వాసం కలుగుతుందంట. ఆ వినుట దేవుని గూర్చిన వాక్యంని మనం వినినట్లయితే మన విశ్వాసాన్ని కూడా మనం ఇంకా పెంచుకోవచ్చు. విశ్వాసమనేడాలు చేతితో పట్టుకొని మహిమ శిరస్త్రాణమును యేసు వలన పొందాము. విశ్వాసమనేడాలు చేతితో పట్టుకొని మహిమ శిరస్త్రాణమును యేసు వలన పొందాము. సర్వాంగ కవచమును ధరించుకొని యున్నాము. సర్వాంగ కవచమును ధరించుకొని యున్నాము. స్వీకృత పుత్రాత్మయే జయం మనకు ఇవ్వగా, స్వీకృత పుత్రాత్మయే జయం మనకు ఇవ్వగా, యుద్ధ వీరులం మనము యుద్ధ వీరులం, నిజమే, విశ్వాసం అనే డాలు మనం చేతితో పట్టుకోవాలి. ప్రతినిత్యము కూడా ఒక విశ్వాసము కలిగి ఈ దినాన మనము ప్రార్థిద్దామా? ఏసయ్య, నా విశ్వాసము నిరీక్షింపవాడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నదయ్యా. నిజమే, అబ్రహాము వలె నేను కూడా విశ్వసించి నిరీక్షించి ప్రభువా, నేను కూడా ఆ యొక్క అదృశ్యమైన ఉన్న అన్ని ఈవులన్నింటినీ ఈ దినాన్ని నేను పొందుకున్నానని నమ్మి విశ్వాసముతో మనం ఈ దినాన్ని ప్రార్థనతో ప్రారంభించుకుందామా? మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వలోకాధికారి, నీకే వందనాలయ. ఆకాశ మహాకాశంలో పట్టజాలని దేవుడవయ్యా, సకలాశీర్వాదాలకు కారణభూతుడవయ్యా, స్తుతులయ, స్తోత్రం రాజా. అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేయుటలో నీకు సాటి అయిన వారు ఎవ్వరూ లేరయ్యా. ఏసయ్యా, అటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, గొప్ప కార్యాలు ఉదయకాల సమయంలో మా జీవితంలో మీరు జరిగించండి అయ్యా. ఏసయ్యా, మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మా విశ్వాసము నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నదని. నిజమే దేవా, ఉన్నవి అని మేము పొందుకునే ఒక విశ్వాసమును మాకు అనుగ్రహించండి అయ్యా. ఈ దినమంతా కూడా ప్రభువా యేసయ్యా, ప్రభువా విశ్వాసంతో మేము ప్రభువా నిరీక్షణతో మేము పొందుకోవాల్సినవి దేవుడు మీరు మాకు ఇచ్చారు అని విశ్వసించి వాటిని పొందుకొని నిన్ను స్తుతించి నిన్ను మహిమపరిచే కృపను భాగ్యమును మాకు ఈ దినాన్ని అనుగ్రహించండి. ఈ దినమంతా కూడా జయప్రదమైన దినంగా మా జీవితాన్ని ఉంచండి. మా చేతి పనులు మీరు దీవించి ఆశీర్వదించండి. మా రాకపోకల్లో మీరే తోడుండి సహాయం చేయండి. మా ప్రాకారంలో నెమ్మది కలిగించండి. మాకు ముందున్న మార్గంలో మెట్టలన్నీ కూడా సరళము చేయండి అయ్యా. ప్రభువా, ఇంకా రక్షణ లేని వారికి రక్షణ భాగ్యం అనుగ్రహించండి అయ్యా. సహాయం చేయండి. అందరైతే అనారోగ్యాలతో ఉన్నారో ముట్టండి, స్వస్థపరచండి. ప్రయాణాల్లో ఉంటే క్షేమం అనుగ్రహించండి. ఆటంకాల మధ్య ఉంటే ఆటంకములు తొలగించండి అయ్యా. మా దేశ రాష్ట్రాల్ని, మా సంఘాన్ని, మా కుటుంబాన్ని నీ యొక్క బలిష్టమైన చేతులకు అప్పచెప్పించుకుంటూ సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కేవలం నీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.